Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు భోజనాల్లో వేసే ములక్కాయ మసాలా చేసి చూపిస్తాను. బాగుంటుంది, చేద్దాం రండి. ఇప్పుడు ఈ మునక్కాయ మసాలా కూరకి మసాలా తయారు చేద్దాం. కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు నేను కొంచెం కూరకి తగినంత వేసుకోవాలి, ఎక్కువైనా బాగోదు తక్కువైనా బాగోదు. ఈ కొబ్బరి ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, ఒక 4 జీడిపప్పులు, వీటిని లైట్గా వేయించడం, కొంచెం వేగిన దాకా వేయించడం. దీనిలో మరీ ఎక్కువ మసాలా వేస్తే బాగోదు. ఇంకా గరం మసాలా వేయకుండా ఇదిగో చూడండి, చెక్క ఒక్కటి యాలక్కాయి, రెండంటే 2 లవంగాలు, వీటిని కొద్దిగా వేగాలి. దీనిలో ఒక బిర్యానీ ఆకులు కూడా ఇట్లా తుంచేద్దాం. ఇప్పుడు ఇది వేగినాయి కదా, దీనిలోకి ఒక అర స్పూను గసాలు వేసేసి ఇంకా వీటిని తీసి పక్కన పెడదాము. ఇవి ఆరినాక దీనిలో ఒక టమాటా వేసి పేస్ట్ చేసుకొస్తా. ఇప్పుడు కూర కోసం పాన్లో కొంచెం ఆయిల్ వేద్దాం. ఇప్పుడు తాలింపు గింజలు. ఇప్పుడు ఇవి ఇలా వేగాక ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర కాడలు, కరివేపాకు వేసి ఉల్లిపాయలు కొంచెం లైట్ బ్రౌన్ వచ్చిన దాకా వేయించుదాం. ఇది రోట్లో దంచిన అల్లం వెల్లుల్లి ఒక అర స్పూను వేసి దీన్ని పచ్చివాసన పోయిన దాకా వేయించుదాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచేసుకుంటే అసలు ఆ టేస్టే వేరు. కొంచెం వేసినా చాలు, ఒక అర స్పూన్ వేసిన బాగా వేగింది, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు దీనిలోకి వేసేద్దాం. వేసేసి కొంచెం కలిపి మూత పెడదాం, ఈ ముక్కలు కూడా మెత్తబడిన దాకా. ఇప్పుడు మనం దీనిలోకి సరిపడా ఉప్పు, కూర మొత్తానికి కారం వేసి కలిపి కొంచెం ఇక దీంతో పాటు బాగా ఉడికి ఆయిల్ పైకి తేలిన దాకా ఉడికిద్దాం ఈ టమాటాలు. ఇలా కలిపేసి మూత పెట్టేద్దాం. చూడండి, టమాటాలు చక్కగా ఉడికి మెత్తగా ఆయిల్ కూడా పైకి తేలింది కదా. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న మునక్కాయ ముక్కలు దీనిలోకి వేసేద్దాం. వేసి మళ్ళీ దీన్ని కూడా ఒక్కసారి చక్కగా కలుపుదాం. కలిపి ఇందాక మనం వేయించి పెట్టుకున్న మసాలా దానిలో ఒక టమాటా వేసి నేను మసాలా తీసుకొస్తాను మిక్సీలో వేసి. అంతలోకి ఇవి మెత్తగా అవుతాయి, మునక్కాయ ముక్కలు మెత్తబడతాయి.
అది చూడండి, చక్కగా మునక్కాయలు కూడా ముప్పాతిక వంతు మెత్తగా ఉడికినాయి. ఇంక ఇప్పుడు మనం ఇదిగో మసాలా నూరు తెచ్చుకున్నాం కదా, మిక్సీలో వేసి దాన్ని వేద్దాం. బాగా కలిపేసి గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకుందాం. ఇప్పుడు సెగ కొంచెం పెట్టుకోవచ్చు. ఇందాక నుంచి సెగ అంత లోలోనే ఉంది, సిమ్లో. ఇప్పుడు దీనిలో ఈ జారు కడిగిన నీళ్లు పోస్తున్నాను అన్నమాట. సరిపోతాయి. ఇంకా దీన్ని కొంచెం సేపు ఉడికిద్దాం మూత పెట్టి, మళ్ళీ ఆయిల్ పైకి తేలిన దాకా. చూడండి, మన కూర చక్కగా ఉడికిపోయి మునక్కాయలు కూడా ఎట్ట ఇచ్చిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి. చూడండి, సూపర్ ఉంది. దీనిలో ఇప్పుడు మనము కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు మనకి బోజనాల్లో వేసే మునక్కాయ కూర రెడీ అయ్యింది. కలిపి చూస్తాము. చూడండి, ఇప్పుడు గ్రేవీతోటి ఎంత సూపర్ ఉందో కూర. మీకు ఇంకా కొంచెం గ్రేవీ కావాలంటే ముందుగానే దించుకోండి, మాకు ఇది సరిపోద్ది. మళ్ళీ మనం మునక్కాయలు మెత్తగా ఉడికి విడిపోతున్నాయి. చూడండి, ఇదిగా గ్రేవీ, టేస్టీ గ్రేవీ. ఒక్క నిమిషం ఉంచితే మళ్ళీ పైకి వచ్చింది ఆయిల్ అంతా. అది చూడండి, మళ్ళీ అట్ట ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు పొయ్యి కట్టేద్దాము. మన మునక్కాయ మసాలా రెడీ. సూపర్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. అసలు మునక్కాయ కూర అంటేనే ఆరోగ్యం. మునగతోటి ఏది చేసినా మంచిది, చాలా ఆరోగ్యకరమైన కూర. ఇది చపాతీలోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, మళ్ళీ వైట్ రైస్లోకి బాగుంటుంది, దోశల్లోకి భలే ఉంటుంది. అన్నిటికీ సూపర్ మ్యాచ్ అయ్యేది ములక్కాయ మసాలా కర్రీ. ఇంకా భోజనాల వాళ్ళు అయితే పెరుగు కూడా వేస్తారు ఇందుట్లో, బాగానే ఉంటుంది. మీరు కూడా పెరుగు ఇష్టపడేవాళ్ళు, పెరుగు కూరలు ఇష్టపడేవాళ్ళు మీరు పెరుగు కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి తప్పకుండా.